రకరకాల మాటలు కూడా వింటా ఉన్నాం. ఏ పంటకు కూడా అసలు గిట్టుబాటు ధర కానీ ఏ రైతు కూడా ఆనందంగా లేని కాలాన్ని చూస్తాం. ఏ రైతుకి ఆనందం లేదు. శనక్కాయ వేసుకునే వాళ్ళం, శనక్కాయ గిట్టుబాటు కాదు, మీరు పంట మార్చమంటే దానికి వెళ్ళినాం. ఏంది, మొక్కజొన్నకి వెళ్ళినాం. అది నిండా ముంచేస్తా ఉంది మొక్కజొన్న ఇప్పుడు చూస్తూ ఉంటే. ఇంకా రైతులైతే ఇంకా అరటి అయితే ఇంకా అసలుకి కన్నీళ్ళు కావాలంటే ఎవరైనా కానీ అసలుకి టౌన్లో ఉన్న వ్యాపారస్తులు వచ్చి ఉచితంగా కొట్టుకుపోతున్నారు. ఇటు నుంచి ఆఖరికి డబ్బులు ఏమి ఇవ్వకుండా కూడా కొట్టుకుపోతా ఉన్నారు. కనుక ప్రభుత్వం మాటలు చెప్పడం, ఊరికే చూస్తామని చెప్పడం, లేకుంటే మేము రాసినామని చెప్పడం, లేదంటే ఢిల్లీ వాళ్ళతో మాట్లాడినాం, ఢిల్లీలో వ్యాపారస్తులతో మాట్లాడినారట, వీళ్ళు వ్యాపారస్తులు వచ్చి కొనుక్కుంటారట.